అర్ధరాత్రి సమయం పదకొండు గంటల పదిహేను నిమిషాలు రెండు వేల ఇరవై నాలుగు థర్టీ ఫస్ట్ నైట్ శిరీష వాళ్ళ ఫ్యామిలీతో పాటు థర్టీ ఫస్ట్ నైట్ సెలబ్రేషన్స్కి స్టార్ హోటల్ వెళ్ళింది. సమయం సరిగ్గా పది గంటల ముప్పై నిమిషాలు అవుతుంది. శిరీష సెలబ్రేషన్స్ బాగా జరుగుతున్నాయని తన ఫ్రెండ్స్తో మాట్లాడుతుంది. శిరీష వాళ్ళ పేరెంట్స్ని వెతుకుతుంది, ఎక్కడా కనబడటం లేదు. శిరీష వాళ్ళ అంకులుండి మీ పేరెంట్స్ని నేను థర్డ్ ఫ్లోర్లో చూశాను అని చెప్పాడు. ఆ హోటల్లో మూడు లిఫ్ట్లు ఉన్నాయి. అందులోని ఒక లిఫ్ట్లో ఎక్కింది. లిఫ్ట్ ఎక్కిన తర్వాత మూడో ఫ్లోర్ బటన్ ప్రెస్ చేసింది. సడన్గా వర్షం స్టార్ట్ అయ్యింది. తాను ప్రెస్ చేసిన మూడో ఫ్లోర్ బటన్ ఆటోమేటిక్గా సిక్స్త్ ఫ్లోర్ బటన్ ప్రెస్ అయ్యింది. సిక్స్త్ ఫ్లోర్కి వెళ్ళింది. సిక్స్త్ ఫ్లోర్లో కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అక్కడ ఎవ్వరూ లేరు. చాలా చీకటిగా భయంకరంగా ఉంది. ఎంతోసేపు ట్రై చేసింది, ఆ బటన్ ప్రెస్ అవ్వటం లేదు. కానీ శిరీషకి ఒక ఆలోచన వచ్చింది. ఎట్లాగో మెట్లున్నాయి కదా, దిగెళ్దామని స్టెప్స్ దిగింది. దిగడానికి డిసైడ్ అయ్యి ముందుకొచ్చింది. లిఫ్ట్ నుంచి బయటకు వచ్చింది. ఒక పెద్ద అరుపు. సడన్గా ఎవరో బోరు బోరుమని ఏడుస్తున్నారు. వెంటనే ఆ ఏడుపులు విని తాను లిఫ్ట్లోకి వెళ్ళింది. గ్రౌండ్ ఫ్లోర్ బటన్ ప్రెస్ చేసింది. సడన్గా లిఫ్ట్ డోర్ క్లోజ్ అయ్యింది. సడన్గా లిఫ్ట్ డోర్ క్లోజ్ అయ్యి కిందకు వెళ్ళింది. ఒక్కసారిగా లైట్ ఆఫ్ అయ్యాయి. డోర్ ఓపెన్ అయ్యింది. ఒక్కసారిగా బయటకు వచ్చి చూస్తే అది సెకండ్ ఫ్లోర్, అది గ్రౌండ్ ఫ్లోర్ కాదు, అది ఆ హోటల్లో ఉన్న సెవెంత్ ఫ్లోర్. ఆ సెవెంత్ ఫ్లోర్కి శిరీష వెళ్ళింది. ఆ ఫ్లోర్లో, ఆ హోటల్లో అది లాస్ట్ ఫ్లోర్. మొత్తం చీకటిగా ఉంది. లిఫ్ట్లో కూడా లైట్ ఆఫ్ అయ్యింది. తనకు ఏమి చెయ్యాలో అర్థం కావటం లేదు. తన మొబైల్లో సిగ్నల్ లేదు. మొబైల్లో టార్చ్ ఆన్ చేసింది. ఆ డాబా పైన శిరీష తప్ప ఇంకెవ్వరూ లేరు. స్టెప్స్ దగ్గర వచ్చి స్టెప్స్ దిగుదామనుకుంటే అక్కడ లాక్ వేసింది లోపలి నుంచి.
ఆ స్టెప్స్కి బయట నుంచి ఎవరో తాళం పెట్టున్నారు. తనకు ఏమీ అర్థం కాలేదు. అక్కడ ఎవరో కూర్చొని బోరు బోరుమని ఏడుస్తున్నారు. తనకు ఏమీ అర్థం కాలేదు. తను తప్ప ఎవరు కనిపించట్లేదు. బోరు బోరుమని ఏడుస్తున్నారు. ఒకవైపున బోరున వర్షం. సడన్గా వెనక్కి తిరగంగానే అక్కడ ఎవ్వరూ లేరు. ఎవరో క్రింద నుంచి శిరీష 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 అని అరుస్తున్నారు. ఎక్కడ నుంచి పిలుస్తున్నారో అర్థం కావటం లేదు. ఒక్కసారిగా వెనక్కి తిరగంగానే తన గొంతును ఎవరో గట్టిగా పట్టుకొని పైకి లేపారు. తను ఏడుస్తుంది. తను మాట్లాడలేకపోతుంది. ఏం చేయాలో అర్థం కావటం లేదు. తన ఎదురుగా ఎవ్వరూ లేరు. కానీ ఎవరో గొంతు పట్టుకున్నట్టుగా టైట్గా పైకి లేపారు. ఏడుస్తుంది, ఊపిరి ఆడటం లేదు సరిగ్గా. ఒక్కసారిగా లైట్ ఆన్ అయ్యింది. శిరీష వాళ్ళమ్మ వచ్చి, లే శిరీష, టైం అవుతుంది, పార్టీకి వెళ్ళాలి కదా అని నిద్రలేపింది. శిరీషకు ఏమీ అర్థం కాలేదు. అది కలనో నిజమా ఏమీ అర్థం కాలేదు. సరిగ్గా థర్టీ ఫస్ట్ నైట్ సమయం పదకొండు గంటల పదిహేను నిమిషాలు. అదే స్టార్ హోటల్, అదే లిఫ్ట్, అదే సెవెంత్ ఫ్లోర్ బిల్డింగ్. అక్కడే సిక్స్త్ ఫ్లోర్లో కన్స్ట్రక్షన్ జరుగుతుంది. కానీ మధ్యలో ఉన్న లిఫ్ట్ పనిచేయటం లేదు. తాను దాని గురించి ఆలోచిస్తుంది. సడన్గా ఒక చిన్న బాబు వచ్చి తనకు ఒక లెటర్ ఇచ్చాడు. ఆ లెటర్లో, శిరీష ఎక్కువగా ఆలోచించొద్దు. ఆ లెటర్ చదివిన తర్వాత శిరీషకు ఏమీ అర్థం కాలేదు. ఆ లెటర్ ఇచ్చిన బాబుని వెతికింది. కానీ ఆ బాబు మళ్ళీ కనపడలేదు. శిరీషకి అర్థం కాలేదు అది కలనా నిజమా అని. హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ కథ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి. Thank you for watching.